Hello everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటో చూద్దాం. వీడియోని చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్, క్రంచీ క్రంచీగా తింటున్నా ఏంటి అనుకుంటున్నారా? చూద్దామా? ఇక్కడ చూడండి, sanagalu నేను నైట్ అంతా నానబెట్టాను. ఇలా బాగా ఉబ్బినాయండి. వీటిని శుభ్రంగా 3 to 4 times clean చేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని తగినంత మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 70% మాత్రం ఉడికించుకోవాలండి. ఉడికిపోయినాయి. వాటర్ అంతా వంపేసి ఇలా తీసుకోవాలి. పొడి క్లాత్ మీద కొంచెంసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత మందపాటి కడాయిలో ఆయిల్ పోసి మీడియం ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఇలా చిన్నగా వేయాలండి. ఇది ఒక 10 to 15 మినిట్స్కి ఇలా పైకి ఉబ్బుతూ ఉంటాయి. సో కొంచెం కాలిన తర్వాత క్రంచీగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా బాగా తీసుకోండి. అలాగనే అన్నిటిని కూడా ఈ రకంగా వేయించుకోవాలండి. సో అన్నీ నేను వేయించుకున్నాను. కరకరలాడితే చాలా బాగా వచ్చాయి. కొంచెం సాల్ట్, కారం కలుపుకున్నాను. Tasty tasty.